హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ లాంగ్ వీడియో యాంగిల్ అయితే షార్ట్ వీడియో రేషియోలో అయితే తీసాను. ఏమనుకోకండి, ప్లీజ్ కొంచెం ఈ వ్లాగ్ చూసేయండి. నా చేతికి చిన్న ప్రాబ్లం అయింది కదా, ఈ వీకెండ్ లో మా ఆయన ఏమేం సేవలు చేశారో నాకు చూసేయండి. నేను పెట్టిన ముందు షార్ట్స్ చూసిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉండుండిద్ది. ఐడియా లేని వాళ్ళ కోసం ఇదిగోండి మీకోసమే ఈ చిన్ని ఓవర్ వ్యూ. ఆల్మోస్ట్ 15 డేస్ అయిపోతుంది. ఎలా తగిలింది దెబ్బ అనేది నాకైతే ఐడియా లేదు. బరువు పనులు ఏదన్నా చేసినప్పుడు అయితే నా థంబ్ అండ్ వ్రిస్ట్ దగ్గర కొంచెం ఎక్కువ పెయిన్ వస్తుంది. దానివల్ల మా అత్తమ్మ మా ఆయనకి పని ఎక్కువైపోయింది. సాటర్డే రోజు సంతుకి ఆఫ్. ఫ్యాన్ ఎప్పటి నుండో తిరుగుతుంది కానీ గాలి మాత్రం అస్సలు రావట్లేదు. యూట్యూబ్ లో చూస్తే అప్పుడు అర్థమైంది దీని ప్రాబ్లం ఏంటంటే అది రివర్స్ లో తిరుగుతుంది. మా సంతు గారు ఫ్యాన్ సెట్ చేసి అయితే ఆఫీస్ పనిలో పడిపోయారు. ఒక 3 డేస్ గా మా అత్తమ్మ వంట పని చేస్తుంది కదా, సో మెస్సీ మెస్సీగా ఉంది. నాకేమో అలా ఉంటే మనసు ఒప్పదు, చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతున్నా వంటగదిని చూసి. ఇంకా సంతు వర్క్ చేసుకుంటున్నారని నేను వచ్చి ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉంటే సంతు ఉండు నేను హెల్ప్ చేస్తాను వచ్చారు. నేను జస్ట్ న్యూస్ పేపర్స్ ఒక్కటే చేంజ్ చేసా. అంట్లు పెట్టుకునే స్టాండ్ అయితే బాగా జిడ్డు పట్టుకుపోతే సంతూనే ఇంకా అది క్లీన్ చేశారు. మిగతా అంట్లన్నీ అయితే మా అత్తమ్మ తోమారు. ఇల్లు నేను ఊడుస్తా అంటే సంతూనే ఊడ్చారు. అప్పటికే టైం ఈవినింగ్ 4 అయిపోయింది. ఇంకా ఒక వ్లాగ్ చేద్దాం అనే లోపు ఆఫీస్ నుండి కాల్ వచ్చింది సంతూకి. నేనేమో ఏడ్ చేసా. సంతు ఇంకా నాకు నచ్చ చెప్పి తనైతే ఆఫీస్ కి వెళ్లారు. ఈవినింగ్ 5 కి అయితే వెళ్లారు. ఇంటికి వచ్చేసరికి పావు తక్కువ 11 అయిపోయింది నైట్. అసలు నేను రెడీ కూడా అవ్వలేదు. పదా పదా బయటకు వెళ్దామని చెప్పి తీసుకొచ్చారు. అని పాపం అబ్బా సంతు, మార్నింగ్ ఏమో ఇంట్లో పనిచేసి మళ్ళీ ఆఫీస్ కి వెళ్ళి, దట్టు మా ఇంటి నుండి సంతు వాళ్ళ ఆఫీస్ అయితే 25 కిలోమీటర్స్ ఫార్. టోటల్ గా 50 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వచ్చి కూడా నన్ను బయటకు తీసుకెళ్లారు. నేను సంతు రిలేషన్ లో ఉన్నప్పుడు నేర్పించారు నాకు బైక్ నడపడం. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా అయితే బైక్ నడుపుతూ ఉంటా. ఈవినింగ్ నేను ఏడ్చాను కదా, క్వాలిటీ టైం స్పెండ్ చేద్దామని అయితే సంతు అంతలా అలసిపోయినా నన్ను బయటకు తీసుకొచ్చారు. నెక్స్ట్ అయితే నేను క్యాడ్బరీ ఫీస్ట్, సంతు ఏమో కుల్ఫీ తీసుకున్నారు. మా సంతుకి ఎప్పుడు ఐస్ క్రీమ్ అన్నా కుల్ఫీ మాత్రమే గుర్తొచ్చిద్ది. నా ఫేస్ సంతు ఫేస్ చూడండి ఎంత డల్ గా ఉందో. ఐస్ క్రీమ్ తీసుకున్న దగ్గరే ఒక బెంచ్ ఉందన్నమాట. అక్కడే కూర్చొని ఇవాళ ఏమేం విషయాలు జరిగినాయో అన్ని మాట్లాడుకుంటూ ఉన్నాం. యాక్చువల్లీ ఇవాళ నా హ్యాండ్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి గాని సంతు ఆఫీస్ నుండి లేట్ గా వచ్చారు కదా, కుదరలేదు. ఇంకా సంతు ఏమో రేపు తొందరగా వెళ్ళి తొందరగా ఆఫీస్ నుండి వస్తా అప్పుడు వెళ్దామని చెప్పారు. మేము సాటర్డే నైట్ ఇంటికి రీచ్ అయ్యేసరికి అయితే 12:30 అయింది. సండే మార్నింగ్ అయితే 8 కల్లా సంతు స్టార్ట్ అయిపోయారు ఆఫీస్ కి. ముందు రోజు నైట్ లేట్ అయింది కదా పడుకునేసరికి, ఇంకా నేనైతే లేట్ గానే లేచా సండే మార్నింగ్. సంతు ఆఫీస్ కి వెళ్ళిపోయాక అయితే చెయ్యి కొంచెం బానే ఉంది కదా అని బట్టలు ఉతికా అంతే.
మళ్ళీ నొప్పి స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ అయితే వంట చేశారు. ఇంకా తినేసి అలా కాసేపు రెస్ట్ తీసుకున్నా. ఈవినింగ్ 5:30కి సంతు అయితే ఫోన్ చేసి చెప్పారు, వస్తున్నా రెడీ అయ్యి ఉండు అని. ఇదిగోండి దానికోసమే ఈ తతంగం అంతా. చాలా డేస్ అయిపోతుంది అసలు రెడీ అవ్వట్లేదని ఇవాళ రెడీ అయ్యాను కొంచెం. ఈ ఇయర్ రింగ్స్ చూస్తున్నారా? మేము లవ్ లో ఉన్న స్టార్టింగ్ లో ఇచ్చారు సంతు నాకు. నేను రెడీ అవుతూ ఉన్నా, ఈ లోపు సంతు రానే వచ్చారు. వచ్చాక ఊరుకునే ఉంటారా? ఇదిగోండి నన్ను ఇలా విసిగిస్తూ ఉన్నారు. ఆ క్షణంలో కోప్పడతా గానీ సంతు చేసే ఈ పిచ్చి పనులంటే నాకు చాలా ఇష్టం. నా జుట్టు పాడైపోతుంది వదిలేసే అంటే అప్పుడు వదిలారు. ఇంకా యాక్చువల్లీ సంతు ఒక 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మంచిగా జిమ్ బాడీ ఉండేది. కెరీర్ మీద ఎప్పుడైతే ఫోకస్ పెట్టారో జిమ్ గురించి ఆలోచన మానేశారు. నేను చెప్తా ఉంటాను ఎల్లు సంతు వెళ్ళు సంతు జిమ్ కి అని. సో సంతు అదే చెప్తున్నారు, నేను రేపటి నుండి జిమ్ కి వెళ్తా అని. జిమ్ కోసం డైట్ కూడా చెప్పేస్తున్నారు. ఫస్ట్ నువ్వైతే వెళ్ళు, అప్పుడు ఇవన్నీ చూద్దాం అంటున్నా నేనేమో. నెక్స్ట్ అయితే రెడీ అయ్యి నేను సంతు వేరే హాస్పిటల్ కి వచ్చాం. ఆయనకి చెప్పా ఇట్లా తంబు ఫింగర్ దగ్గర అండ్ ఆ వ్రిస్ట్ దగ్గర నొప్పి వస్తుంది అని. ప్రెసెంట్ అయితే కట్టేసి ఎక్స్రే రాశారు. అక్కడ మొత్తం అంతా అయిపోయాకైతే మేము విశాల్ మార్ట్కి వచ్చాం. సంతు ఏమో జనాలు చాలా మంది ఉన్నారు, మళ్ళీ చేతికి తగిలిందంటే ఏడుస్తావు పదా ఇంటికి అన్నారు. మా సంతుకు తెలియదు అనుకుంటా, ఆడవాళ్ళకి షాపింగ్ వచ్చాక చేతి నొప్పులు కాళ్ళ నొప్పులు ఏ గుర్తు రావు. ఫస్ట్ నా కోసం అయితే నైట్ టీ షర్ట్స్ రెండు, ఒక షార్ట్ కుర్తీ తీసుకున్నా. సంతు వద్దు వద్దు అన్న బలవంతంగా అయితే మెన్స్ కలెక్షన్ దగ్గర తీసుకెళ్ళా. అంటే ట్రయల్ రూమ్ అయితే అస్సలు ఖాళీ లేదు, అందుకనే సంతు ఇక్కడే ట్రయల్ వేసుకున్నారు. సంతుకి ఒక 4 టీ షర్ట్స్ అయితే సెలెక్ట్ చేసా డైలీ వేర్ కోసం. బిల్ పే చేస్తున్న టైంలో buy one get one offer కనిపిస్తే నేను 2 డైలీ వేర్ కుర్తీస్ తీసుకున్నా. ఏమేమి తీసుకున్నానో కాసేపట్లో చూపిస్తా. ఇంటికి వచ్చాకైతే సంతుని జడేయమని చెప్పా. ఆయన తిప్పలు చూడండి జడేసే టైంలో. లిటరల్లీ అది వేయడానికి అరగంట తీసుకున్న టైం సంతు. అత్తమ్మ మరిది వాళ్ళందరూ టీవీ చూస్తున్నారు అనమాట. మా అత్తమ్మ ఏమో నేను వేస్తానులే అంటే సంతు పర్లేదులే నేను నేర్చుకోవాలి కదా వేస్తాను అన్నారు. ఫైనల్లీ ఏదో విధంగా అయితే జడ అయితే వేశారు. హాస్పిటల్ నుండి వచ్చినప్పుడు అయితే మోమోస్ తీసుకొని వచ్చాం. డాబా మీదకి వెళ్ళి అయితే సరదాగా అలా మాట్లాడుకుంటూ ఇంకా మోమోస్ తిన్నాం. ప్లేట్ 40 రూపీస్. అసలు టేస్ట్ అయితే ఏం బాలేదు. ఇదిగోండి ఇవే షాపింగ్ లో నేను సంతు కోసం తీసుకున్నవి. టీ షర్ట్స్ అయితే లైట్ వెయిటెడ్ గా చాలా బాగున్నాయి ఆఫీస్ కోసం. నైట్ వేర్ కి టీ షర్ట్స్ తక్కువగా ఉన్నాయని నేనైతే ఈ 2 తీసుకున్నా. ఇది కూడా సంతూదే. నా కోసం అయితే షార్ట్ కుర్తీ, అది కూడా కాటన్ లో తీసుకున్నా. బై వన్ గెట్ వన్ offer లో వచ్చింది. ఈ 2 కుర్తీస్ అయితే తీసుకున్నా, చాలా లైట్ వెయిటెడ్. టోటల్ గా మా బిల్ అయితే 2509 రూపీస్ అయింది. అంటే అలా గడిచిపోయింది. ఇంకా మండే మార్నింగ్ అయితే ఎక్స్రే కోసం వెళ్తున్నాం నేను సంతు. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఇప్పటి వరకు ఎప్పుడూ వెళ్ళలేదు ఇలా ఎక్స్రే తీపించుకోవడానికి. ఇవాళ సంతు అయితే నా వల్ల లేట్ గా వెళ్ళారు ఆఫీస్ కి. రిపోర్ట్స్ అయితే ఈవినింగ్ ఇస్తా అన్నారు. మేము ఇంకా ఇంటికి వచ్చేసాం.
సంతు ఆఫీస్కి అయితే టైం అయిపోతుంది. నాకేమో అప్పుడే జ్యూస్ తాగాలనిపిస్తే మళ్ళీ సంతుని బయటికి పంపించా. సంతు క్యారేజ్ అయితే ముందే ప్యాక్ చేసి పెట్టేశా. ఎండలైతే మామూలుగా లేవు. పాపం మా సంతు డైలీ అంత ఎలా ట్రావెల్ చేస్తున్నారో ఏంటో. ఇదిగోండి, నాకైతే జ్యూస్ ఇచ్చి ఇంకా సంతు ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఇంకా జ్యూస్ తాగి టాబ్లెట్ అది వేసుకున్నా. నా ఆఫీస్ లాగిన్ టైం కూడా అయిపోయింది. ప్రెసెంట్ ప్రాజెక్ట్ లేదు కానీ కొత్త టూల్స్ లెర్న్ చేసుకోమని చెప్పారు. ఈవినింగ్ అయితే మెంటర్ కి అప్డేట్ ఇవ్వాలన్నమాట. ఇది నా షార్ట్ అండ్ స్వీట్ vlog. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.